Good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉంటూ, అది కూడా హోంశాఖ, ఆవిడ ఒకప్పుడు నేను క్రిస్టియన్ని, నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా నా కారులో నాతో పాటు బైబిల్ ఉంటుంది, నేను పక్క క్రిస్టియన్ని అని చెప్పిన ఆవిడ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఛాలెంజ్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డిని ఎక్స్ సీఎంని ఛాలెంజ్ చేస్తూ, నేను ఈరోజు ధైర్యంగా చెప్తున్నా హిందువుని, నువ్వు చెప్పగలవా అని ఛాలెంజ్ చేస్తున్నారు ఒక home ministry. ఇప్పుడు నాలాంటి వాడు ఎవడైనా ఇలాంటి ఇష్యూల మీద వీడియో చేస్తే హోంమంత్రి కాబట్టి పోలీస్ శాఖ అవి ఇవి ఆమె హ్యాండ్ ఓవర్లో ఉంటుంది కాబట్టి సో నన్ను టార్గెట్ చేయడానికి ట్రై చేస్తారు. ఏమిటమ్మా మీరు ఛాలెంజ్ చేసేది? పైగా ఒక చోట ఒక ఇష్యూలో మనోడు అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టుకుని మనోడు అని అనటం, మహిళామణి, మహిళా మంత్రి.